Hi hello నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. తెలుగు సినిమా రంగంలో ఎంతో మంది స్టార్ హీరోలు ఉన్నారు. కానీ అందులో కొందరు మాత్రమే సుదీర్ఘ కాల కాలంగా టాప్ రేంజ్లో అయితే కొనసాగుతూ వస్తున్నారు. అలాంటి వారిలో మెగాస్టార్ చిరంజీవి పేరు ముందుగా చెప్పుకోవాలి. ఇప్పుడు కూడా అదే రీతిలో వరుసగా మూవీలు చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర అనే చిత్రంలో నటిస్తున్నారు. టాలీవుడ్ టాలెంటెడ్ డైరెక్టర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం షో సోషో ఫ్యాంటసీ జోనర్లో అయితే రాబోతుంది. వశిష్ఠ ముందు చిత్రం బింబిసారా కూడా బ్లాక్ బాస్టర్ హిట్ కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు అయితే ఏర్పడ్డాయి. అందుకు ఏం మాత్రం తీసిపోకోని విధంగా అయితే హై రేంజ్లో అయితే తీస్తున్నారు ఈ మూవీని కూడా. అంతేకాదు దీనిపై భారీ బడ్జెట్తో రూపొందిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి వశిష్ఠ కలయికలో రూపొందు రూపొందుకుంటున్న విశ్వంభర సినిమాకు సంబంధించి షూటింగ్ ఈ ఏడాదిలో మొదలైంది. అప్ప అప్పటి నుంచి ఇప్పటి వరకు పలు షెడ్యూల్ సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నారు. ఇందులో ఎన్నో కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. ఇలా ఈ సినిమాకు సంబంధించి ఎనభై శాతం టాకీ టాకీ పార్ట్ని ఇప్పటికే పూర్తి చేశారు. టెక్నికల్ వండర్గా రూపొందుతున్న విశ్వంభర సినిమాను పాన్ ఇండియా రేంజ్లో అయితే రూపొందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఈ చిత్రం కోసం పలు ఇండస్ట్రీలకు చెందిన నటులను కూడా ఎంపిక చేసుకున్నారు. అయితే ఇందులో ఓ స్పెషల్ రోల్ కోసం మెగా ఫ్యామిలీకి చెందిన ఒక కుర్రోడిని అయితే సెలెక్ట్ చేసుకున్నారని అయితే తెలుస్తుంది. అతడే పవన్ కళ్యాణ్ కుమారుడు అకీరా నందన్ అని తెలుస్తుంది. హై రేంజ్లో రూపొందుతున్న విశ్వంభర మూవీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కుమారుడు అకీరా నందన్ ఓ ముఖ్యమైన పాత్ర చేస్తున్నారంటూ తాజాగా న్యూస్ అయితే బయటకు వచ్చింది. ఇందులో అతడి రోల్ ఎవరు ఊహించని విధంగా ఉండబోతుందని, త్వరలోనే ఈ లిటిల్ ప్రిన్స్ షూటింగ్ లో పాల్గొంటాడని అయితే తెలుస్తుంది. మన సినిమాలో అఖిల్ని చూపించినట్లుగానే ఓ సన్నివేశాల్లో మాత్రం అకీరాని చూపిస్తాడని అయితే సమాచారం అయితే అందుతుంది. అలాగే మెగాస్టార్ చిరంజీవి వశిష్ఠ కాంబినేషన్ లో రూపొందుతున్న విశ్వంభర మూవీని యూవీ క్రియేషన్స్ బ్యానర్ పై అయితే నిర్మిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్ గా, సురభి ఇషా చావ్లా కీలక పాత్రలు అయితే చేస్తున్నారు. దీనికి కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాను వచ్చే సంక్రాంతి కానుకగా జనవరి పదో తేదీన అయితే విడుదలకైతే చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ వార్తలో మరి ఎంతవరకు నిజముందో, నిజంగానే ఆ రోల్ కోసం అకీరా నందన్ని తీసుకుంటున్నారా లేదా అని అయితే చూడాలి. మరి నిజంగా ఆ న్యూస్ కానీ నిజమైతే మాత్రం మెగా ఫ్యామిలీలో ఒక పండగ వాతావరణం అయితే నెలకొంటుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే నిజంగా ఇదొక పెద్ద న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ న్యూస్ మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtagu.